అందరికన్నా మా ఫోటో కూడా ఫోటోపట్నంతో ఉండే కొమ్మిలేని శ్రీనివాస్ నేను ఒక విశ్లేషణ చేశాడు బుద్దా వెంకన్న గారు మాట్లాడిన మాటలపైన ఆయన విశ్లేషణ మాట ఆయన మాట్లాడితే ఏమంటాడంటే అయితే గీతే ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి డిమాండ్ చేయాలి కానీ రాష్ట్ర అధ్యక్షులు చేయమని చెప్పి డిమాండ్ చేయడం ఏంటి నాకు అర్థం కావట్లేదు అంటే తెలుగుదేశం పార్టీ గెలిచేది గట్టే ఏమీ లేదు అంటే వీళ్ళు లిసీడ్ చేస్తారు ఇక్కడ మరీ అంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనిచేది కొమ్మినని మరొక విషయం ఏంటంటే అది మా పార్టీ వ్యవహారం ఆ పార్టీకి సంబంధించింది మా పార్టీ నాయకులు ఆలోచించుకుంటారు అధిష్టానం నిర్ణయం అది ఒక నాయకుడిగా ఆయన చెప్పాలనుకున్నది ఆయన అడగాలనుకున్నది ఆయన అడిగాడు తర్వాత ఏం జరుగుద్ది అనేది వేచి చూడాల్సిందే బుద్ధా వెంకన్న వెంకర్నేమన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షునిగా జగన్మోహన్ రెడ్డిని తీసేసి శరిమలాలు పెట్టాలనో లేదంటే విజయమని తీసుకొచ్చి పెట్టాలను అంటే తప్పు నువ్వు బరులు తెంచుకోవాలి ఇక్కడ అలా అని చెప్పేసి నేను అనలేదు కదా మీ పార్టీ వ్యవహారాలు ఏమో ఆయన మాట్లాడలేదు ఇక్కడ మీరు మాట్లాడితే జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు ప్రస్తావించి ఆయన వాడుకున్నారు ఇవాళ వదిలేశారు నమ్మక ద్రోహం వెనుపోటు అని మాట్లాడితే ఒక పక్క చెల్లి షరిమిళ ఉంది ఇక్కడ జగన్ రెడ్డి సొంత చెల్లి తల్లి ఇవాళ ఆయనతో లేరు కదా ఆయనకు మద్దతుగా లేరు కదా ఉన్నారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా షర్మిళను వాడారు కదా బలంగాను కదా దానికి సమాధానం చెప్పండరా దాని గురించి మాట్లాడంటే ఒకడు మాట్లాడవు కావాలని చెప్పేసి అని ఆ కొడాలని చేత వల్లం లేని వంశ చేత చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన ప్రతిసారి జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు ప్రస్తావన వచ్చింది ఖచ్చితంగా తీసుకొస్తారు ఆ పనికిమాలి ఎదుర్కొన్న బుద్ధ అలాంటిది వాళ్ళు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలా లోకేష్ గారిని బూతులు తిట్టాలా దాన్ని మీరు భుజాన్ని ఎత్తుకోవాలా దాన్ని మీరు భుజాన్ని ఎత్తుకొని లోకేష్ గారు అలాగన్నారో లేదంటే తెలుగుదేశం నాయకులు ఎలాగన్నారనో జూనియర్ ఎన్టీఆర్ గారిని ఏదో చేయాస్తున్నారనో ఇదొక అపోహ ఆయన ఎక్కడా ప్రకటించలా ఆయన ఎప్పుడు కూడా ఆయన ఇందులోనే స్పందించాల జూనియర్ ఎన్టీఆర్ గారు ఇందులోనే స్పందించాల నన్ను మేం కాదనట్లా ఆయన స్పందించాడునో ఆయన ఉన్నాడు అని చెప్పేసి కూడా మేము అనట్లా మొన్న ఒక నిన్న అనుకుంటా నిన్న నైటు ఒక కొంతమంది బోకేదోలు ఉంటారు మాకు అదొక మాట తెలుగుదేశం పార్టీని వైసీపీ వాళ్ళకంటే ముందు ఈ బోకేదోలో తిడతారు భోకేదోలు కాదు కొంతమంది లేకేదోలు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు బుద్ధులు పెడదామా లోకేష్ గారు ఎప్పుడు బుద్ధులు అని చెప్పి కాసు కూర్చుంటారు అనమాట ఏవీ లేదని ఎలా గొడవలు చేసుకుంటారు ఏమీ లేదని ఎలా పులు వేసుకుంటారు అవకాశం అంటే అవకాశం కూడా ఎదురు చూస్తూ ఉంటారు మళ్ళీ వీళ్ళకు బొకలో లాజిక్ ఒకటి బుద్ధా ఇంకా అన్నాడంటే పార్టీ అధిష్టానం చేసి తెప్పించాడు దీని వెనకాతలు ఉన్నది లోకేష్ గారు లేదంటే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి వీళ్ళ బుధపురం వెళ్తాయి ఆ లాజిక్లు ఆ బొక్కలో లాజిక్లు తీస్తే మేము కూడా తీయచ్చు మేము కూడా మాట్లాడవచ్చు కొడాలని వాళ్ళందరినీ ఉంచి మాట్లాడిన ప్రతిసారి కూడా వెనకతలు ఉంది ఆయనే తిట్టేస్తున్నా చెప్పేసి మేము అన్నామనుకో చాలా సన్నగా చాలా నిద్రంగా ఉంటుంది మీ ఇలాంటి అదవుల కోసం అక్కడ క్లియర్గా చెప్పాడు ఇలాంటి బోకిదవులు ఉంటారో ఈ భూకథలు మళ్ళీ ట్రోల్ చేస్తారని చెప్పేసి నేను బొద్దా గారు మాట్లాడుతూ ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి ఇది పార్టీ నిర్ణయం కాదు ఇది నా వ్యక్తిగత అభిప్రాయం నేను చెప్తున్నాను సో నాకు ఆయన పైన నా అభిప్రాయం నాకు ఇది ఇది నా వ్యక్తిగత అభిప్రాయం చెప్పి నేను క్లియర్గా చెప్పాడు ఎవడు వ్యక్తిగత అభిప్రాయాలు వాడుకుంటాయి దాన్ని పార్టీకి తీసుకొచ్చి రుద్దలేం కదా అధిష్టానానికి తీసుకొచ్చి శ్రద్దలేం కదా ఇప్పుడు కొడాలని వాళ్ళు నేను వంశి ప్రతిసారి మాట్లాడిన ప్రతిసారి ఆయన్ని పొగురుతూ ఆయనకు అన్యాయం జరిగిపోతుంది ఆయన ఇంకోటి అయిపోతుంది అని చెప్పేసి ఆయన పొగుడుతూ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని బుత్తులు పెడతారు వాళ్ళు ఆ బొక్కలో లాజిక్కి మేము తీసుకొచ్చి ఇక్కడ దీని వెనకథలు ఉన్నది ఆయన అని చెప్పేసి మేము అన్నాం అనుకో చాలా చండాలంగా చాలా ఇద్దరంగా ఉంటుంది బుర్ర బుద్ధి జ్ఞానం లేదురా వాళ్ళు మాట్లాడడం ఏంటి దాని వెనక ఆయన ఉన్నవేంటి అని చెప్పేసి అంటారు ఈ బోకేద వాళ్ళకి అది అర్థం కాదు అవకాశం మాట ఎప్పుడు తిడదామా ఎప్పుడు తిడదామా వాళ్ళ సంగమాన నాకేస్తారా మీరా ఆ కొడాలని వాళ్ళని వంశి మాట్లాడినప్పుడు మాత్రం స్పందించరు ఏమీ లేనిదని తీసుకొచ్చి రచ్చ చేయాలా ఏమీ లేనిదని తీసుకొచ్చి మనం పెంట పెంట చేయాలా మనం బూత్తులు తిట్టేయాలా దీన్ని పెద్ద చేసుకునే ఉద్దేశం అక్కడతో కట్టి పెట్టేయండి మన సోషల్ మీడియాలో గుర్రుని చేసుకుని ఒక స్పేస్ పెట్టేసి ఒక మంది ఒక వంద మంది బొగ్గలను తీసుకొచ్చేసి మాట్లాడినంత తర్వాత ఏమైపోద్ది ఇక్కడ మనం బూత్లు తిట్టితే అయిపోద్దా ఇంకా ఉన్న అభిమానాలు పోతాయి కొద్దో గొప్ప ఇంకా అభిమానం ఉంది ఇంకా ఆ అభిమానం కూడా పూర్తిగా పోద్ది అందరూ మాట్లాడలే మేము మాట్లాడలేమా మీరు మాట్లాడితే మేము మాట్లాడలేమా అక్కడలాగా తెచ్చుకోవడం దేనికి అంటున్నా కొద్దిగా ఆపుకోండి కొద్దిగా వచ్చి ఆపుకుంటే మంచిది మనకి మనకు అవకాశం దొరికింది కదా అవకాశం వచ్చిన ప్రతిసారి ఏమీ లేదని పూలువి నెత్తి వేసుకొని పార్టీకి ఆపాదించో బాబుగారికి ఆపాదించో లేదంటే లోకేష్ గారికి ఆపాదించావు బుర్తులు తిట్టేస్తా మనం వీరైపోము అక్కడ ఉన్న వాస్తవాలు గ్రౌండ్ రియాలిటీ ఏంటి ఈ ఐదేళ్ల పాటు పార్టీ కోసం ఎవరు కష్టపడ్డారో అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలా ఇంకా ఇవాళకి కూడా మాకు అంటే అభిమానమే మేము అది కాదనట్లా దాన్ని మీలాంటి కొంతమంది లేక కొంతమంది నేను పర్టికులర్గా చెప్తున్నా కొంతమంది లేక వల్ల ఉన్న అభిమానాలు పోతాయి ఆ చిచి ఇలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేద్దాం మేము కూడా అనాల్సిందే ఖచ్చితంగా అంటారు కూడా మీరు సోషల్ మీడియాలో వెచ్చల విడిగా రెచ్చిపోయి ఎవరు ఏది మాట్లాడినా కానీ ఇలా ఆపాదించేసి మేము బూతులు తిట్టేద్దామంటే ఖచ్చితంగా దాని వెనకట్లో ఆయనే ఉన్నాడని చెప్పి మేము కూడా మాట్లాడకొస్తుంది మీరు మాట్లాడితే మేము కూడా అలాగే మాట్లాడాలి కొద్దిగా రియాలిటీలోకి రండి మరీ ఆ ఊహల్లో బ్రతికే మాకండి ఆయన మాట్లాడంటే వాళ్ళు మాట్లాడిపించినట్టంటే వీళ్ళ మాట్లాడినప్పుడు కూడా ఆయన మాట్లాడని చెప్పేసి అని అనుకోవాలా పల్లభులని వంశీ కొడాలని మాట్లాడినప్పుడు కూడా ఈ రోజు కూడా స్పందించాలా ఏ రోజు కూడా నా పేరు ఎందుకు తీసుకొస్తున్నారా అని చెప్పేసి ప్రస్తావించలా ప్రశ్నించలా ఒక్క లెటర్ కూడా రిలీజ్ చేయాలా మీరు మీరు రాజకీయాలుగా ఎన్నుంటే అని మాట్లాడుకోండి ఎన్నుంటే ఆయన తిట్టుకోండి కానీ నా పేరు ప్రస్తావించి మీరు తిట్టొద్దని చెప్పేసి ఏ రోజు ఆయన చెప్పలేదు కదా ఆ మళ్ళీ ఆ కూర్చుని ఎవడన్నా అడిగాడు అనుకో ఆయన సినిమాల్లో బిజీగా ఉన్నాడు అసలు ఆయనకి రాజకీయాలకు సంబంధం ఏంటని చెప్పేసి అడిగేది వీళ్ళే నేను అదే అందుకే అంటున్నా బోడుగుండికి మోకాలకి మూడేసి మనం బూతులు తిట్టేసే ప్రయత్నాలు చేయొద్దు మూడేసి లాజికల్ చెప్పద్దు ఆ మొక్కలో లాజికల్ విజించాల్సిన ఉంది మన ఆక్రోశం అంతే మన ఉక్రోషం అంతే మనం తిట్టాలంతే ముందు మా ఇండ్ నుంచి తీసి పార్టీ కోసం ఎవరు పని చేస్తున్నారో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి పార్టీ ఏ పరిస్థితుల్లో ఉంది ఐదేళ్ల కాలం ఏ పరిస్థితుల్లో ఉంది పార్టీ మళ్ళీ ఎలా వచ్చింది మళ్ళీ ముందుకు ఎలా వచ్చింది మళ్ళీ ఎలా బలపడింది అనేది ఒకసారి ఆలోచించుకుంటే మనకు అర్థం ఉంది లేదులే మేము బుతులు తిట్టేస్తావాలంటే చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది ఎవరికి రాని బూతులు అందరికి వచ్చినవి కదా ఇక్కడ సోషల్ మీడియాలో మీరు అక్కడ ఎంత గొర్రెలు దించుకున్నా ఇక్కడ నేను ఎంత గొర్రెలు దించుకున్నా వృధా ప్రయాస మనం మనం బుద్ధిలు తిట్టుకుంటే ఒరిగేది సచ్చేది ఏమి ఉండదు చూసి ఊడికి లోకు అంతే వాళ్ళ ప్రయత్నం కూడా అదే ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో వాళ్ళ ప్రయత్నం అదే తెలుగుదేశం పార్టీ అభిమానుల మధ్యన కార్యకర్తల మధ్యన ఎన్టీఆర్ గారి అభిమానుల మధ్యన ఒక చిచ్చు పెట్టాలి చుచ్చిపెట్టే పెట్టే ప్రయత్నమే కదా అది ఇప్పటి నుంచి కాదు కదా వాళ్ళు మాట్లాడిన ప్రతి సందర్భంలోనూ అదే దాన్ని మనం అర్థం చేసుకోము రేపు పొద్దున ఆయన రావాలన్నా సరే ముందు పార్టీ అయితే ఉండాలి కదండి పార్టీ నిలబడాలి కదా పార్టీ బలంగా ఉండాలి కదా మేము పూర్తిగా నాశనం చేసేదాకా అంతే ఉంటామంటే ఎవడు చేసేది ఏమి లేదు అయిపోద్ది నేను అన్నావు అది జరిగే పని కూడా కాదు ఒకటి వల్ల ఏదో జరిగిపోద్ది చెప్పి నేనైతే అనుకోను అది వృధా ప్రయాసం మనం మాట్లాడుకోవడం దండగదాని గురించి వచ్చి ఏదో పొడి చేస్తారు ఏదో నేతని కిరీటం పెట్టేస్తారని చెప్పి నేను అస్సలు అనుకోను అంతకన్నా గడ్డు పరిస్థితులు మనం చూసాం అలాంటి పరిస్థితులను ఒక్క స్టేట్మెంట్ ఎత్తానకే పోసుకున్న వ్యక్తులు ఏమన్నా అంటే సినీ కెరీర్ నాశనం అయిపోద్దాం ఆయన ఒక స్టార్ హీరో అని చెప్పి కవరింగ్లు ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి అది ఖచ్చితంగా మాకు ఉంటుందా ఆవేదన ఆ బాధ మాకు ఉండదా కుటుంబ సభ్యుడు కనీసం స్పందించడానికి ఇబ్బంది పడ్డాడరా స్పందితానికి భయపడ్డాడరా అనేది మాకు ఉండదా నిజంగా భయపడ్డాడని చెప్పేసి అనుకోవాలా ఇలా మేము మాట్లాడితే చాలా సన్నాహంగా ఉంటుంది ఇలా మేము కూడా మాట్లాడాలి నేను అంటున్నా ఉదాహరణ కంటే మీరు మాట్లాడిన కోణాన్ని చూసుకొని మీరు మాట్లాడిన విధానాన్ని మేము చూసుకొని మేము మాట్లాడాలంటే ఇలా కూడా మాట్లాడవచ్చు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టినప్పుడు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని అవమానించినప్పుడు కనీసం స్పందించడానికి కూడా భయపడ్డాడరా భయపడ్డాడనే అనాలి మరి బాగుంటుంది అలా అంటే మేము చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా కనీసం ఒక్క ట్వీటు ఒక్క స్పందన స్పందించాడా లేదు భయపడ్డాడంటే జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డాడంటే ఎలా ఉంటుంది కాబట్టి రెచ్చగొట్టే ప్రయత్నాలు ఈ బొక్కల విశ్లేషణలో ఆ కొమ్ని శ్రీనివాసులు మీరు కూడా తయారో నాలుగు విశ్లేషణ చూసి మీరు ఎట్ట తయారని చెప్పి నేను అనుకుంటున్నాను వాళ్ళ రకరకాలుగా చేస్తారు వాళ్ళ ప్రయత్నం అదే ఏదో రకంగా చిచ్చి పెట్టే ప్రయత్నం అనేది చేస్తారు వాళ్ళు మనం వాటిని భోజాన్ని వేసుకొని మన ఆదర్శంతోనో మన ఆక్రోశంతోనో మన స్పేస్లు పెట్టేసి బూతులు తిట్టేస్తే ఏమైతే ఉరిగిపోతుంది అక్కడ ఏమైపోద్ది ఏమవుద్దు ఏమైనా అవుద్దా నాలుగు రోజులు ఉంటుంది ఈ టూ నాలుగు రోజులు తిట్టుకుంటే తర్వాత ఎవరికాడ కామైపోతాడు సో ఈ ఈ పత్తి ఈ పత్యాపరం మాట్లాడు ఇంకా